V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు
తెనాలి పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జనరిక్ మందులు, ఫార్మా మందులను ఎవరు ఊహించని రీతిలో ప్రజా ఫార్మసీ వారు స్పెషల్ డిస్కౌంట్లతో అందచేస్తున్నారు. కావున తెనాలి పట్టణ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అడ్రస్: గాంధీ చౌక్, నెహ్రూ రోడ్లో గల గుప్తా ఫ్యాన్సీ ఎదురు, తెనాలి.
తెనాలి కొత్తపేటలో కరోనా కేసు నమోదైంది. కొత్తపేట ఎస్బీఐ బ్యాంక్ సమీపంలో ఒక అపార్ట్మెంట్లో సుమారు ఎనభై మూడు సంవత్సరాల వయసున్న వృద్ధుడికి కరోనా సోకింది. ఈ మేరకు అధికారులు నిర్ధారించారు. ప్రస్తుతం ఆ వృద్ధుని పరిస్థితి విషమంగా ఉందని తెలుస్తుంది. విజయవాడలోని ఒక ప్రైవేటు వైద్యశాలలో ఆ వృద్ధుడు చికిత్స పొందుతున్నట్లుగా తెలిసింది. తెనాలి కొత్తపేటలో కరోనా కేసు నమోదైంది. కొత్తపేట ఎస్బీఐ బ్యాంక్ సమీపంలో ఒక అపార్ట్మెంట్లో సుమారు ఎనభై మూడు సంవత్సరాల వయసున్న వృద్ధుడికి కరోనా సోకింది. ఈ మేరకు అధికారులు నిర్ధారించారు. ప్రస్తుతం ఆ వృద్ధుని పరిస్థితి విషమంగా ఉందని తెలుస్తుంది. విజయవాడలోని ఒక ప్రైవేటు వైద్యశాలలో ఆ వృద్ధుడు చికిత్స పొందుతున్నట్లుగా తెలిసింది.